దేవుని పిల్లలారా, ప్రభు ఏర్పరచుకున్న పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. మరి బ్రాహ్మణపల్లె గ్రామానికి దేవుడు ప్రేమించి మరి పంపించాడు ఈ సత్య సువార్తను వినిపింపజేయాలని. మరి మానవుని అన్వేషణ ఆనాటి నుండి ఈనాటి వరకు మరి ఏదో సాధించాలని, ఈ భూమి మీద ఏదో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని, లేకుంటే పది ప్లాట్లు కొనాలని, పది ఇండ్లు కొనాలని, లేకపోతే అనేకమైన వాటిని మరి ఈ భూమి మీద మంచి మంచి మాంసము అనగా మరి ఎన్నో వేల పొట్టేళ్ళు, ఎన్నో వేల గొర్రెలు, ఇలాంటివి అన్ని మనిషి తింటున్నారు. ఎన్నో బస్తాలు బియ్యం సంవత్సరానికి ఎన్ని బస్తాలు అయిపోతాయి పెద్దనా?
దానికి తింటావు.
ఆరు. ఇట్లరా ఇట్లరా నువ్వు నా దగ్గర రా, మైకు తుర్రు అంటది. ఇట్లరా ఆరు బస్తాల బియ్యం. ఆ ఆరు బస్తాల బియ్యంలో మరి కావాలి కదండి, ముక్కలేని ముద్దైనా ముట్టదు. ముక్క ఖచ్చితంగా కావాలి. మనిషి ముక్కకు మరి భోజనానికి పరిమితమైపోయాడు. కానీ పరలోకమందున్న ఒక తండ్రి ఉన్నాడని, ఆ తండ్రి మనుషులందరినీ తయారు చేశాడని, ఈ సమస్తమైన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఆ పరలోకపు తండ్రి ఈ మానవులకే ఇచ్చాడని, వాటి ద్వారా మానవుడు తిని తృప్తిపడి ఆ పరలోకమందున్న తండ్రికి మరి ఆరాధిస్తాడని, మానవుడికి దేవుడు దేవదూతలు లేని గొప్ప అదృష్టం మానవుడికి ఇచ్చాడు. ఇచ్చాడా లేదా పెద్దనా? అయితే మానవుడు మరి తిరుగుతూ త్రాగుతూ ఇష్టానుసారము జీవితం జీవిస్తూ ఆ పరలోకపు తండ్రికి రావచ్చిన మహిమను ఇవ్వకుండా సినిమాలు, సీరియళ్ళు, కొట్లాటలు, డ్యాన్సులు, అల్లరితో కూడిన ఆటపాటలు, రికార్డింగ్ డ్యాన్సులు, వేశ్యాంగనములు, వ్యభిచారములు, దొంగతనములు, మోసములు, సీరియళ్ళు, సినిమాలు, టీవీలు, సెల్ ఫోన్లో పాపపు కార్యాలు, దుప్పటి కప్పుకొని సెల్ ఫోన్లో చూసుకోవడం, చూడరాని దృశ్యాలు చూసి పరలోక రాజ్యం రామంటే ఎలా వస్తుంది చెప్పండి? ఇష్టాచారమైన జీవితానికి యవనస్తులు సినిమాల కోసం తెగ పోరాడుతున్నారు. ఎక్కడ చూసినా కొట్లాడుకుంటున్నారు. నా హీరో, నా హీరో, నా హీరో. డబ్బులు ఇస్తే నీకు హీరో అయ్యాడు. నీకు నిజమైన హీరో ఎవరో తెలుసా? పరలోకపు తండ్రి అయిన పరమదేవుడైన తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి పంపించిన, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి తన రక్తాన్ని కార్చి సమాధి చేయబడి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు నిజమైన గోల్డ్ స్టార్, ఈ ప్రపంచానికే స్టార్.
Super star.
అటువంటి కాలానికి యుగానికి శకపురుషుడు, మహాపురుషుడు, దేవాది దేవుడైన యేసుక్రీస్తును మీరు మర్చిపోతున్నారు. ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ అమ్మ, చెల్లి, అక్క. ఇక రక్షణ లేకుండా ఉన్నావా? ఇక ప్రభు మాటలు వినుస్తూనే మర్చిపోతున్నావా? నాకేమి లే, ఇంకా వయసు ఉంది, ఇక నేను తాగాలి, తినాలి, తిరగాలి, ఇష్టానుసారమైన పనులు చేస్తూ లాస్ట్ వృద్ధాప్య స్థితికి వచ్చినప్పుడు నమ్మి బాప్తిసం పొందితే చాలు, నాకు రక్షణ వస్తుంది అనుకుంటున్నావా? నేడనే సమయం ఉండగానే యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకో. రేపేమి సంభవించునో నీకు తెలియదు. నీవు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమై పోవు ఆవిరి వంటి వారే. ఓ బ్రాహ్మణ పల్లె ప్రజలారా, ఓ ప్రియ అక్కలారా, చెల్లెలారా, ప్రభు వాక్యము విని, ఈ సత్య సువార్తను విని మీరు మార్పు చెందండి. సమయం లేదు, మాటలు లేవు, ఇక లాభము. వచ్చుతున్నవాడు ఆలస్యం చేయకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవసారి రాబోతున్నాడు. ఆ లోపలనే ప్రభు నమ్మితే నీవు నిత్య జీవంలో వెళ్ళిపోతావు. ఒకవేళ ప్రభు మాటలు విని కూడా నిర్లక్ష్యం చేసి చచ్చిపోతే నరకానికి, అగ్నిగుండానికి, పాతాళానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు.
పురుగు చావదు.
గట్టి చెప్పన్నా, పురుగు చావదు.
పురుగు చావదు.
నరకముల వాని పురుగు చావదు, అగ్ని ఆరదు. అమ్మ ఎందుకు దుమ్ములేస్తున్నావు? కొమ్మలు లేకుండా పొగ పెడుతున్నావు తల్లి. అబ్బా
కొంచెం ఆగమ్మా తల్లి.
ప్రియ సోదరి సోదరులారా, అక్క ఎక్కడ ఇక్కడ దుమ్ము పెట్టింది, అక్కడ పొగలేస్తుంది. పాతాళంలో పొగ పొగ గిలి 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 కాలుతూ ఉండాలి. అయ్యో నాకు నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, అన్నం పెట్టేవాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు. యేసయ్యను నమ్మితే, నేడనే సమయం ఉండగానే యేసయ్యను నమ్మితే నిత్య జీవంలో వెళ్ళిపోతావు. నువ్వు వ్యభిచారివైనా, నువ్వు దొంగవైనా, నువ్వు మోసగాడవైనా, నువ్వు పాపము కార్యములు చేసేవాడు అయినా, నువ్వు అన్యాయంగా జీవించేవాడు అయినా, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని బతికేవాడు అయినా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, అడ్డంగా బుక్కైపోయి చచ్చిపోయి పాతాళానికి వెళ్ళిపోతావా? లేకుంటే పా ప్రభు పాదాలు పట్టుకొని పాపినైనా నువ్వు క్షమించమని పరలోక రాజ్యం చేరుతావా? నిర్ణయం నీదే, నిర్ణయం నీదే. ఈ మధ్యాహ్న కాల వేళ కర్నూలు జిల్లా నుండి మీ బ్రాహ్మణపల్లి గ్రామానికి వచ్చి ఈ ఎండలో ఈ ప్రభు సువార్త మీకు ప్రకటించబడుతుంది. ఎందుకో తెలుసా? మీ దగ్గర డబ్బులు వసూలు చేయడానికి కాదు, మీకు పరలోక రాజ్యం ఉందని, మీ పాపాలు ఒప్పుకుంటే నిత్య జీవంలో వెళ్ళిపోతారని. తల్లిదండ్రులు చెప్పినా వినలేవా? దైవసేవకులు చెప్పినా వినలేవా? అయితే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. కాసుకుంటే, తెలుసుకుంటే నీకు నిత్య జీవం, తెలుసుకోలేకపోతే నిత్య నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతావు.
ఈ శబ్దం ద్వారా వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు నీళ్లు పోస్తున్నా, నువ్వు ఇంట్లో కూర్చున్నా, నీ సోఫాలో కూర్చున్నా, ఓ ఎవరు బిడ్డ, ఓ ఎవరు సురాలా, ఓ ఎవరు కుమారుడా, ఇక లోకాశంలో పడిపోవద్దు. లోకము చాలా చెడ్డది, లోకంలో పాపం ఉంది. పాపం నుండి బయటికి రా. పరలోక రాజ్యం చేరుకోవాలంటే ప్రభు పాదాలు పట్టు. ప్రభు, పాపినైనా నన్ను క్షమించు నాయన, మధ్యాహ్న కాలంలో వచ్చి నీ సత్య సువార్తను ప్రకటించారు అని ప్రభు పాదాల చెంత వచ్చి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది యేసుక్రీస్తులో జీవిస్తే నిత్య జీవంలో వెళ్ళిపోతావు. అక్కడ ఆకతపల్లి రాజ్యం, నీవు కష్టపడాల్సిన అవసరం లేదు, నిర్ణయం నీదే. యేసుక్రీస్తే లోకానికి రక్షకుడు. చెప్పనా? యేసుక్రీస్తు లోకానికి రక్షకుడు.
యేసుక్రీస్తు లోకానికి రక్షకుడు.
యేసయ్యను నమ్మండి, పరలోక రాజ్యం చేరండి.
యేసయ్యను నమ్మండి, పరలోక రాజ్యం చేరండి.
ఈ గొప్ప సువార్త విన్న మీరందరూ
ఈ గొప్ప సువార్త విన్న మీరందరూ
రక్షణ మార్గంలో రండి.
రక్షణ మార్గంలోకి రండి.
ఎన్నాళ్ళు పాపపు జీవితంలో జీవిస్తారు?
ఎన్నాళ్ళు పాప జీవితంలో జీవిస్తారు?
ఇది మంచి మార్గము.
ఇది మంచి మార్గము.
యేసే చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును.
యేసే చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును.
ఆ నిత్య జీవంలో మనం అందరం చేద్దాం.
చేరుదాము.
Thank you. God bless you. దేవుడిని దీవించును గాక.